రోజు వీడియోలో టైంకి పని చేసుకుంటా, టైంకి పని చేసుకుంటా అని 10 సార్లు చెప్పి అసలు పని అంటేనే బోరు. ఇంకా 10 రోజుల నుండి పని పని అనేసరికి అందరికీ నా వీడియోస్ బోర్ వస్తుందని ఈ రోజు టాపిక్ మార్చేస్తున్నా. కానీ ఈ వీడియోలో చూపించే ఫుడ్ అంతా అన్హెల్దీ. రోజు తింటే రోగం, కానీ అప్పుడప్పుడు తింటే ఏం కాదులేండి. ఏంటో 2 రోజుల నుండి ఓన్లీ బయట ఫుడ్ తినాలనిపిస్తుంది, అందుకే తెచ్చుకున్నా. అన్ని ఉండి అల్లు నోట్లో శనున్నట్లు ఏదో అప్పుడప్పుడు అయినా ఇలా బయట నుండి ఫుడ్ తెచ్చుకుని తిందాం అనుకున్న రోజే నోరు సహకరించట్లేదు. అందరు పొట్ట సహకరించట్లేదు అంటారు, నేను నోరు సహకరించట్లేదని ఎందుకు అంటున్నానంటే నా నోటికి ఏమైందో కానీ ఏది తింటున్నా కారం వచ్చేస్తుంది. 2 రోజుల నుండి అసలు ఏం తినలేకపోతున్నా. నోరు పూసింది అనుకుంటా, ఎందువల్ల ఇలా జరిగిందో ఏంటో. సడన్ గా కార్తీక మాసంలో ఒక్క రోజు కూడా ఉపవాసం ఉండలేదు. కార్తీక మాసంలోనే కాదు, ఎప్పుడు ఉపవాసం ఉండను. అలాంటి 2 రోజుల నుండి సరిగ్గా తినలేకపోతున్నా. అందుకే తెలిసిన డాక్టర్ కి కాల్ చేసి నా సమస్య గురించి చెప్తే స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఉంటే నోటికి అప్లై చేయమన్నారు. ఇప్పటికిప్పుడు స్వచ్ఛమైన కొబ్బరి నూనె అంటే కష్టమే కదా. అదే మాట ఆయనతో చెప్తే ఇదిగోండి రిన్స్ అవుట్ డ్రాప్స్ సజెషన్ చేశారు. హాఫ్ గ్లాస్ వాటర్ లో 20 డ్రాప్స్ వేసి నోరు పుక్కిలించమన్నారు. ఇలా డేకి 3 టైమ్స్ చేయమన్నారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నోటిపూత వస్తే ఇది బాగా పనిచేస్తుంది. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.